అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక cm Chandra Babu Naidu గారు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేస్తున్నారు. ఈ నెల 24 నుంచి కూడా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఈ నెల 24 నుంచి కూడా ఎవరికి కొత్త పింఛన్లు అప్లై చేసుకోవచ్చు, ఎవరు ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోలేరు అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అంతేకాకుండా ఇప్పటికే పింఛన్ల పంపిణీలో కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎందుకు అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పంపిణీ విషయంలో కూడా cm Chandra Babu Naidu గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఎవరైనా సరే అధికారులు మీ ఇంటి వద్దకి వచ్చి పెన్షన్ ఇవ్వకపోతే కనుక మీరు కంప్లైంట్ అనేది చేసి కంప్లైంట్ అనేది చేయొచ్చని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైనా సరే అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మనకు ఈ టౌన్లలో అయితే ఇంటింటికి వెళ్ళి ఇచ్చేస్తున్నారు, కానీ గ్రామాలు ఉంటాయి కదా, పల్లెలు ఉంటాయి కదా, ఈ పల్లెల్లో ఏం చేస్తున్నారంటే అందరినీ ఒక చోటుకు తీసుకొచ్చి అక్కడ పెన్షన్ పంపిణీ అయితే చేస్తున్నారు. ఇక అలా కాకుండా మనకు ఇంటింటికి వెళ్ళి కూడా పెన్షన్ పంపిణీ చేయాలని అధికారులను cm Chandra Babu Naidu గారు ఆదేశించారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీ ఇంటి దగ్గర ఉన్నా కూడా మీరు వాళ్ళే వచ్చి మీకు అధికారులే వచ్చి మీ ఇంటి దగ్గరకు వచ్చి పెన్షన్ అనేది పంపిణీ చేసి పోవాలి. ఇక ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక అంతేకాకుండా ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవడానికి ఈ 3 ప్రూఫ్స్ను తప్పనిసరి చేసింది. ఈ 3 డాక్యుమెంట్స్ కూడా మీకు తప్పనిసరిగా ఉంటేనే మీరు ఎన్టీఆర్ భరోసా కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా మనకు తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. అలాగే ఈ మార్చి నెలలో మనకు స్పౌస్ పింఛన్లు విడుదల చేయబోతున్నారు. ఇక ఎంతమందికి స్పౌస్ పింఛన్ విడుదలవుతుంది, మొత్తానికి స్పౌస్ పింఛన్ అంటే ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తున్నాను, ఈ విధంగా ఉంటుంది సింబల్, దానిపైన నొక్కండి చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తాయి. మీరు దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, అలాగే ఫేస్బుక్లో, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాలి. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు, తప్పకుండా ఇలా చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. ఈ పథకాల ద్వారా మీరు ఎప్పుడు ఏ పథకం అమలవుతుంది, ఎలా అప్లై చేసుకోవాలనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా పెరిగింది. ఇక గత 13 నెలల నుంచి కూడా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మన కూటమి ప్రభుత్వం cm Chandrababu నాయుడు గారు కూడా ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వలేదు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి. ఇక ఎట్టకేలకు ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించనుంది. ఈ నెల 24 నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం ఇవ్వనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. ఇక ఈ నెల 20వ తారీఖునే cm Chandrababu నాయుడు గారు ఈ యొక్క పథకాలకు అంటే ఈ యొక్క పెన్షన్ కు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని, ఈ నెల 20వ తారీఖు పైన అంటే 24 నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇక పెన్షన్ల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పెన్షన్ కు అప్లై చేసుకునేటప్పుడు మీకు గనక సరైన అర్హత ఉంటేనే, సరైన ప్రూఫ్స్ ఉంటేనే మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఒకవేళ అలా అంటే ప్రూఫ్స్ ఏమీ లేకుండా, సరైనటువంటి ఆధారాలు లేకుండా మీరు ఈ పెన్షన్లకు గనక దరఖాస్తు చేసుకుంటే మీకు ఎప్పటికైనా ప్రమాదమే. ఇప్పటికే మీరు గమనించవచ్చు, ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం తనిఖీలు చేపట్టింది. ముందుగా ఏంటంటే అన్ని రకాల పింఛన్లను తనిఖీ చేపట్టినటువంటి ఏపీ ప్రభుత్వం తర్వాత మనకు కొంచెం వ్యతిరేకత రావడంతో అన్ని రకాల పెన్షన్లను కూడా తనిఖీలు అయితే ఆపివేయడం జరిగింది. తర్వాత ఎక్కువగా ఫిర్యాదులు ఏదైతే వికలాంగుల పింఛన్లు ఉన్నారో, వికలాంగుల పింఛన్లు తీసుకుంటున్నారో దాదాపు 6,000 రూపాయల పెన్షన్ను 8 లక్షల పైచిలుకు మంది దివ్యాంగులు ఈ యొక్క పెన్షన్ పొందుతున్నారని, ఇక వీరి పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇక తనిఖీలు కూడా ప్రారంభించింది. ఎక్కడికక్కడ సచివాలయ అధికారులు మీకు నోటీసులు అయితే ఇస్తూ ఉన్నారు. ఈ నోటీసులు పంపిణీ చేసిన తర్వాత మీకు అందులో హాస్పిటల్ పేరు అవన్నీ కూడా ఇస్తారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా జిల్లా హాస్పిటల్కి వెళ్ళి అక్కడ క్యాంప్ ఉంటుంది. ఆ క్యాంపులో మీరు పాల్గొని అక్కడ మీరు ఈ యొక్క పెన్షన్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది చేయించుకుంటేనే మీకు రాబోయే రోజుల్లో అంటే ఈ పెన్షన్ ఇబ్బంది లేకుండా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు ఈ పెన్షన్ తనిఖీ కనుక చేయించుకోకపోతే మీకు మళ్ళీ కూడా పెన్షన్ వచ్చే అవకాశమే లేదంట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎవరైతే నోటీసులు తీసుకుంటారో వారు తప్పకుండా ఈ పెన్షన్ వెరిఫికేషన్కు, ఈ పెన్షన్ తనిఖీకి మీరు హాజరవ్వండి. హాజరయ్యి మీ పెన్షన్ అనేది తనిఖీ చేయించుకోండి. అట్లా తనిఖీ చేయించుకొని ఎడల మీకు వచ్చే మార్చి నెల నుంచే మీకు పెన్షన్ అనేది రద్దు అవుతుంది. నేను ఈ పెన్షన్ తనిఖీకి సంబంధించి కూడా ముందులో ఒక వీడియోలో నేను పూర్తిగా చెప్పడం జరిగింది. ఎలా తనిఖీ చేస్తారు, ఎక్కడ తనిఖీ చేస్తారు, ఈ నోటీస్ అందుకున్నప్పటి నుంచి ఏలోపు మనం ఈ పెన్షన్ తనిఖీకి వెళ్ళాలి, అనే విషయాలతో కూడినటువంటి వీడియో మన ఛానల్లో ఉంది. మీరు ఒకసారి పెన్షన్ వెరిఫికేషన్ ఎలా చేస్తారనే దాని గురించి మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక మనకు ఒక వారం రోజుల్లో, ఈ నెల 28 రోజులే కాబట్టి మనకు మరొక వారం రోజుల్లో పెన్షన్ పంపిణీ అనేది మొదలవుతుంది. ఈ పెన్షన్ పంపిణీ మీకు రావాలి, పెన్షన్ అనేది తప్పకుండా మీకు మంజూరు కావాలి అంటే ఈ దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారి తనిఖీల్లో పాల్గొంటున్నారో అటువంటి వారందరికీ కూడా మనకు మీరు తనిఖీలు చేయించుకుంటేనే మీకు పెన్షన్ వస్తుంది. మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని తప్పకుండా తనిఖీలకు హాజరయ్యి మీ పెన్షన్ పోకుండా కాపాడుకోండి. ఇక అంతేకాకుండా ఎవరైనా సరే ఈ నోటీస్ తీసుకోకుండా మాకెందుకులే, మేము ఎందుకు వెళ్తాం తనిఖీలకని అని అనుకోవద్దు. తనిఖీలకు వెళ్లకుంటే కనుక మీ యొక్క పెన్షన్ అనేది వచ్చే నెలలో హోల్డ్లో పెట్టేస్తారు. తర్వాత మీకు పెన్షన్ వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. అంటే ఈ పెన్షన్ అనేది లబ్ధి పొందండి మీరు. ఇక దీంతో పాటుగా మనకు ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి భారీగా లబ్ధిదారులు అయితే పెరిగిపోవడం జరిగింది. అంటే దాదాపు 13 నెలల గ్యాప్ వచ్చింది కాబట్టి, అంటే గతంలో ఎలాగుండేదంటే 6 నెలలకు ఒకసారి కొత్త పెన్షన్లు ఇవ్వాలి. జనవరిలో మొదలు పెడితే జూన్లో మనకు 6 నెలల పెన్షన్లు ఇవ్వాలి. తర్వాత మళ్ళీ కూడా డిసెంబర్లో పెన్షన్లు ఇవ్వాలి. 6 నెలలకు ఒకసారి పెన్షన్లు ఇచ్చేవారు అనమాట. కానీ ఇప్పుడు మనం ఎన్నికలు రావడం వెంట వెంటనే, తర్వాత మన కూటమి ప్రభుత్వం ఏర్పడడం, ఇవన్నీ కూడా టకటకా జరిగిపోయి మనకు ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం కాబట్టి ఇవన్నీ కూడా సర్దుకొని అన్ని వ్యవస్థలు కూడా గాడి తప్పాయని ఈ వ్యవస్థలన్నింటినీ కూడా దారిలో పెడుతున్నాం. అందుకనే ఇంత సమయం తీసుకుంటున్నాం. ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాల వల్ల కూడా ఈ జోలికి వెళ్లకుండా ఇవన్నీ కూడా సరిచేసి తర్వాత ఈ సూపర్ 6 పథకాలను కూడా అమలు చేస్తామని మన cm Chandrababu నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఏంటంటే ఈ పింఛన్లకు సంబంధించి కూడా కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో cm Chandrababu నాయుడు గారు తప్పకుండా ఇప్పటికైనా, అంటే వచ్చిన వెంటనే కూడా ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా పెన్షన్లను పెంచేయడం జరిగింది. ఒక్కొక్కరికి కూడా మనకు 3,000 రూపాయల పెన్షన్ను 4,000 రూపాయలు, ఇక వికలాంగులకైతే 3,000 రూపాయల పెన్షన్ ఒకేసారి డబుల్ చేశారు, 6,000 రూపాయలు ఇచ్చారనమాట. దాదాపు 25 కేటగిరీల కింద ఈ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్లన్నీ కూడా పెంచి ఇస్తూ ఉన్నారనమాట. ఇక 25 కేటగిరీలకు కూడా మీరు పెన్షన్కు అప్లై చేసుకోవడానికి నేను గతంలో చెప్పాను. అన్నిటికంటే ముఖ్యంగా మీకు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. అలాగే మీరు ఏ కేటగిరీ పెన్షన్కి అయితే అప్లై చేసుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి సర్టిఫికెట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. దివ్యాంగులైతే సదరం సర్టిఫికెట్ ఉండాలి, వితంతు మహిళలు అయితే భర్త డెత్ సర్టిఫికెట్ ఉండాలి, ఒంటరి మహిళలు అయితే ఒంటరి మహిళ సర్టిఫికెట్ ఉండాలి, నేతన్నలు అయితే నేతన్న సర్టిఫికెట్. ఇలా రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు ఈ ప్రత్యేకమైనటువంటి సర్టిఫికెట్ అనేది మీరు తీసుకోవాలి. ఇలా ఉంటేనే మీరు పెన్షన్కి అప్లై చేసుకోవడానికి వీలవుతుందన్నమాట. కాబట్టి 20వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారు. 24 నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవడానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేస్తారు. తర్వాత మీరు మార్చి నెల మొత్తము కూడా అప్లై చేసుకుంటే కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది ఏప్రిల్ 1 నుంచి. ఇక ఏప్రిల్ నుంచి కూడా మీకు కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకొని ఈ నెల 24న మనకు కీలక ప్రకటన వస్తుంది. తర్వాత అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే కూడా మీరు మార్చి నెలలో అప్లై చేసుకుంటే తప్పకుండా మీకు ఈ ఏప్రిల్ నుంచి కూడా ఖచ్చితంగా మీకు కొత్త పెన్షన్లు మంజూరు చేస్తారు. అలాగే గత వీడియోలో చెప్పినట్లు నేను మార్చి నెలలో కొంతమందికి స్పౌస్ పెన్షన్ అనేది మంజూరు చేయబోతున్నారు. అంటే ముందుగా చెప్పినట్లు భర్తకు ఎవరైనా సరే పెన్షన్ వస్తూ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పెన్షన్ అనేది భార్యకు బదిలీ చేస్తారు. దీనినే స్పౌస్ పెన్షన్ అంటారు. ఇక గతంలో కూడా చూస్తే 5,000 పెన్షన్ల వరకు కూడా ఇచ్చారు అప్పట్లో. ఇక ఈ మార్చి నెలలో కూడా కొంతమందికి పెన్షన్ ఇవ్వనున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి ఈ విధంగా మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటన చేస్తూ కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పింఛన్లు అయితే రాబోతూ ఉన్నాయి. వెంటనే అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.